Hi hello welcome back to another blog. So ఈరోజు బ్లాగ్ వచ్చి మీకు తమ్నైల్ చూసి అర్థమై ఉంటుంది నా గోల్డ్ చైన్ కలెక్షన్. ఇది రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో డిసెంబర్లో తీసుకున్నాను. అప్పుడు ఎగ్జాక్ట్గా గ్రామ్ వచ్చి ట్వెల్వ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో ఉన్నింది. సో నైన్ గ్రామ్స్ దీని వెయిట్. మొత్తం డీటెయిల్గా చెప్పాను, ఒకసారి చూద్దాం రండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది చైన్ మోడల్ అయితే చిన్న చిన్న బాల్స్ లాగా వస్తుంది గోల్డ్ చైన్. సో ఇది వచ్చి నైన్ గ్రామ్స్ పడింది నాకు. కింద చిన్న గోల్డ్ బాల్ లాగా వచ్చి మువ్వలు వచ్చాయి. అది డిజైన్ అయితే చేతిలోకి తీసుకొని నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇలా వస్తుంది మోడల్. సింపుల్గా ఉంటుంది, డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ బ్లాక్ బీడ్స్ లాగా ఉంటుంది, కానీ దీంట్లో బ్లాక్ బీడ్స్ లేవు అంతేను. సో ఇలా ఉంటుంది మోడల్ అయితే. గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది ప్రజెంట్ అయితే మాత్రం. సో ఇది సేవింగ్స్ చేసిన మనీతో కొనుక్కునింది. నాకు మా అక్క వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉందని నచ్చి తీసుకున్నాను దీన్ని. సో దీని వెయిట్ ఎంత ఎంత వేస్టేజ్ పడింది మొత్తం నేను ఒక పేపర్లో రాసి పెట్టున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నోట్స్లో మొత్తం రాసున్నాను, మీకు డీటెయిల్గా అర్థం కావాలని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. సో నోట్స్లో మొత్తం రాశాను అన్నాను కదా, ఒకసారి చూపిస్తాను మీకు. ఒకసారి ఇంకొకసారి డీటెయిల్గా ఒకసారి డిజైన్ చూడండి. మా ఊర్లో దీన్ని గుండ్లమాల అంటారు. సో చిన్న బాల్స్, గోల్డ్ గోల్డ్ చిన్న చిన్న బాల్స్ వస్తాయి. నెక్స్ట్ నోట్స్లో ఎలా రాసాను నేను మొత్తం డీటెయిల్గా చూపిస్తాను చూడండి. Gram twelve thousand two hundred ఉంది. So nine hundred nine grams మొత్తము. సో డీటెయిల్గా రాసి ఒకసారి చూద్దాం రండి. సో అదిగో చూడండి, వన్ గ్రామ్ ధర వచ్చి twelve thousand two hundred, nine gram into two nine gram into twelve thousand two hundred equal to one lakh nine thousand two hundred rupees పడింది నాకు. సో వన్ గ్రామ్ మళ్ళీ ఎక్స్ట్రా వే వేస్టేజ్ చేశారు, అది కూడా ఒకసారి చూడండి, క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో టోటల్గా నాకు one lakh nine thousand two hundred plus wastage twelve thousand two hundred, total కలిపి one lakh twenty one thousand four hundred అయింది. సో నేను పే చేసిన మనీ అది one lakh twenty one thousand four hundred అయింది ఈ దండ నాకు. సో నేను అది టోటల్గా పే చేసిన ఇది వన్ ఇయర్ సేవింగ్స్ది మనీ. సో అట్లా చూస్తే మీకు మొత్తం అర్థమవుతుందని డీటెయిల్గా రాశాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది గ్రామ్ ఎంత పడింది, వేస్టేజ్ ఎంత పడింది, టోటల్ అమౌంట్ నేను ఎంత పే చేశాను అని. సో ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.
ఒకసారి చూడండి మళ్ళీ. సో ఇది నా దండ, నేను తీసుకుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇయర్ మొత్తం సేవింగ్స్ చేసి కొనింది ఈ దండ. ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి friends. Thanks for watching. Bye friends.